హాయ్ అండి, నమస్తే. ఈరోజు కూడా ఒక మంచి వీడియో. ఈ వీడియోలో వినాయకుడి పూజ, సంకటహర చతుర్థి పూజా విధానం సింపుల్గా చూపిపోతున్నాను. అయితే పూజ చేసుకునేది ఈ నెల 16వ తారీఖు సంకటహర చతుర్దశి ఉందండి. చాలా మంచిది. ఈ పూజ చేసుకుంటే స్వామివారి మన కోరికలన్నీ తీరుస్తాడని మన నమ్మకం. స్వామివారికి మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే తప్పకుండా తీరుస్తాడండి. అయితే స్వామివారికి పీట ఇలా ఏర్పంచుకోవాలండి. ఒక క్లాత్ పరుచుకొని చక్కగా స్వామివారిని అలంకరించి పీట మీద పెట్టుకోవాలి. తర్వాత స్వామివారికి సంకల్పించుకోవాలంటే ఒక ముడుపు కూడా కట్టుకోవాలండి. ఈ ముడుపు నేను ఉదయాన్నే కట్టుకున్నానండి, ఇప్పుడు చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, ఉదయాన్నే మనం ఇల్లు అన్ని గుమ్మాలు శుభ్రం చేసుకొని, గడపను పూజించుకొని, చక్కగా ఉతికిన బట్టలు కట్టుకొని, దేవుడి ముందు కూర్చొని దీపారాధన చేసి స్వామివారిని సంకల్పించుకొని ముడుపు కట్టుకోవాలండి. మనము దేనికి ముడుపు కడుతున్నాం, ఏ ఏ కోరిక మనకి తీరాలని ముడుపు కడుతున్నామో అది తలుసుకొని ఎన్ని నెలలు చేస్తామని ముడుపు ఒక అనుకొని కట్టుకోవాలి. అప్పుడు మనకి ముడుపు కట్టుకొని ఆ స్వామివారికి చెప్పుకోవాలి, మేము దీనికి కడుతున్నాము స్వామి, దీన్ని తీర్చే బాధ్యత నీదేనని ఆ భగవంతుడికి నమస్కరించుకొని ముడుపు కట్టుకోవాలండి. ఈ ముడుపుకి కావాల్సింది ఒక ఎర్రటి క్లాతు, 3 పిడికిళ్ళు బియ్యం పోసి దాంట్లో ఆకు, 2 ఒక్కలు, 2 ఖర్జూరాలు, 11 రూపాయలు చిల్లర పెట్టుకోవాలి. పెట్టుకొని ముడుపు కట్టుకొని స్వామివారికి సంకల్పించి స్వామివారి ముందు పెట్టుకోవాలి. అయితే ఈ ముడుపులో బియ్యం తీసి సాయంత్రం మనం ఉదయం నుంచి ఉపవాసం ఉంటాం కాబట్టి ఆ బియ్యంతో స్వామివారికి ప్రసాదం నివేదన చేయాలి. ఇదైతే నేను చేసుకునే పూజా విధానం అండి. ఇంక ఇక్కడైతే స్వామివారికి నేను ప్రతిమ ఉంది, పంచామృతాలతో అభిషేకం చేసుకోవాలనుకుంటున్నాను. దానికి పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర, ఇంకా తేనె 5 కలుపుకొని నేను పంచామృతం రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ నేను పసుపు గణపతిని, పసుపు గౌరమ్మని కూడా చేసుకుంటున్నాను. ఈరోజు మనం వినాయకుడి పూజ చేసే రోజు పసుపు వినాయకుడిని కూడా చేసుకోవాలండి. ఇక్కడ గౌరమ్మని వినాయకుడిని తయారు చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు తర్వాత స్వామివారికి అభిషేకానికి ఇక్కడ ఒక చిన్న బౌల్ తీసుకొని బౌల్లో పెట్టుకున్నాను. తర్వాత వినాయకుడిని, ఈ పసుపు గౌరమ్మను కూడా ఈ పీట మీద పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీపారాధన చేసుకోవాలి. స్వామివారికి వస్త్రం, ఆ గౌరమ్మకు కూడా వస్త్రం అన్నీ పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకొని దీపారాధన చేసుకున్న తర్వాత ఆ దీపాలకి కుంకుమ, గంధము, అక్షంతలు అన్నీ సమర్పించుకోవాలి. ఇలా సమర్పించుకొని నమస్కారం చేసుకోవాలి. తర్వాత వినాయకుడికి కుంకుమ, గంధము, అక్షంతలు, వస్త్రము, యజ్ఞోపేతము అన్నీ సమర్పించుకొని స్వామివారికి పూజ చేసుకోవాలి. పూజ చేసుకునేటప్పుడు మన గోత్రనామాలు అన్నీ చెప్పుకోవాలండి. స్వామివారికి చేసేటప్పుడు భక్తిగా ఆ భగవంతుడిని తలుచుకుంటూ, వినాయకుడిని తలుచుకుంటూ చేసుకోండి. చాలా మంచిదండి ఇలా చేసుకుంటే. ఇంకా ఆ పూజకు కావాల్సినవి అన్నీ కూడా మంత్రాలు, అష్టోత్తరాలు అన్నీ చేసుకొని తర్వాత స్వామివారికి బెల్లం ప్రసాదంగా నివేదన చేసి హారతిచ్చి నమస్కారం చేసుకోవాలి.
తండ్రి, ఈ పూజ చేసుకోబోతున్నాను, నేను చేసుకునే ఈ సంకల్పానికి ఎలాంటి ఆటంకాలు రాకుండా జరిగేలా చూడు నాయన అని పసుపు వినాయకుడికి నమస్కారం చేసుకొని అప్పుడు వినాయకుడికి అభిషేకం చేసుకోవాలి. ఫస్ట్ శుద్ధ జలంతో చేసుకొని తర్వాత మనం కలిపి పెట్టుకున్న పంచామృతాలతో చేసుకోవాలి. పంచామృతాలతో స్వామివారికి ఫస్ట్ వారం కాబట్టి చాలా మంచిదండి ఇలా చేసుకుంటే. ఆ పంచామృతాలు అభిషేకం చేసుకున్నాక స్వామివారికి చక్కగా మళ్ళా శుద్ధ జలంతో చేసి అప్పుడు హారతి ఇవ్వాలి, కర్పూర హారతి ఇచ్చుకోవాలి. హారతి ఇచ్చిన తర్వాత ఆ పంచామృతాలు మనం ఇంట్లో అందరం కూడా చక్కగా ప్రసాదంగా తీసుకోవచ్చండి. ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కడైనా ఎవరో తొక్కని చోట వేయండి. ఎక్కువ భాగం మనం అందరం తీసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా చేశాను నేను ఆ వినాయకుడికి. ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. వినాయకుడు అంటే మనకి ఆది దేవుడు అంటాం కదా, ఏ పూజ చేసినా ఆయనకే ముందు పూజ చేస్తాము. తర్వాత వినాయకుడి ప్రతిమని శుభ్రం చేసుకొని చక్కగా ఉతికిన బట్టతో తుడుచుకొని కుంకుమ గంధంతో అలంకరించుకొని ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ మీద నేను గరిక పెట్టుకున్నానండి. గరిక అంటే వినాయకుడికి ఎంతో ఇష్టం. ఈ గరికతో ఆయనకి అష్టోత్తరాలు అన్నీ చేసుకోవచ్చు పూజ. ఇంకా గరిక నాకు కూడా పూజ చేసుకుంటున్నానండి. అమ్మవారికి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పువ్వులు వేసి నమస్కారం చేసుకొని పూజ చేసుకోవాలి. అమ్మవారికి గౌరీదేవి అష్టోత్తరం కూడా ఉంటుందండి, అది చదువుకుంటే చాలా మంచిది. ఎందుకంటే మనం ఎక్కువ అమ్మవారికి ఎప్పుడో ఒకసారి గౌరమ్మని పెట్టి పూజ చేస్తుంటాము. అమ్మవారికి పూజ చేయటం వల్ల మన పసుపు కుంకాలు నూరేళ్ళు మన సౌభాగ్యం బాగుండాలని ఆ తల్లి దీవిస్తుంది. నమస్కారం చేసుకోండి, తాంబూలం పెట్టి అమ్మవారికి అక్షంతలేసి దండం పెట్టుకోండి. ఇంతటితో గౌరమ్మ పూజ పూర్తవుద్ది. తర్వాత వినాయకుడికి పూజ చేసుకోండి. వినాయకుడికి అక్షంతలు, కుంకుమ, గంధము, అక్షంతలు అన్నీ, వస్త్రము, యజ్ఞోపవేతము అన్నీ సమర్పించి స్వామివారికి పూజ చేసుకోవాలి. తర్వాత స్వామివారికి పువ్వులతో కూడా పూజ చేసుకోండి. పువ్వులతో పూజ చేసుకోండి, లేకపోతే అష్టోత్తరం ఉంటుందండి. అష్టోత్తరాలు 108 అష్టోత్తరాలు ఉంటాయి, ఆ అష్టోత్తరాలతో అయినా చేసుకోవచ్చు. మా దగ్గర అయితే ఈరోజు కొనుక్కొచ్చే పూలు, చామంతి పూలు, గులాబీ పూలు ఏం దొరకలేదండి. నేను బయట చెట్లు కోసుకొచ్చుకున్నాను. ఇక్కడ పువ్వు స్వామివారికి అన్నీ సమర్పించిన తర్వాత ధూపం వేసాను. తర్వాత ఇప్పుడు అష్టోత్తరం చేసుకుంటున్నానండి. అష్టోత్తరంలో కూడా పువ్వులతో, గరికతో, ఇంకా జిల్లేడు పువ్వులు, తెల్ల జిల్లేడు పువ్వులు అంటే స్వామివారికి ఎంతో ప్రీతికరం. వినాయకుడికి వినాయక చవితి అప్పుడు పువ్వులతో, జిల్లేడు పువ్వులతో చక్కగా పూజ చేస్తే చాలా ఇష్టపడతాడు. అందుకని స్వామివారి పూజ ఎప్పుడు చేసినా నేను తెల్ల జిల్లేడు పువ్వులు, తెల్ల జిల్లేడు ఆకులు, గరిక ఎత్తుక్కుంటా ఎక్కడైనా ఎత్తుక్కుంటా పోయి ఎక్కడైనా తెస్తానండి పొలాల్లోకి వెళ్ళి. చక్కగా స్వామివారికి ఇష్టం కదా ఇవి, అందుకని నేను అలా తెచ్చి పెట్టుకుంటాను. ఎంత బాగున్నాడో స్వామి ఇక్కడ ఈ పువ్వు జిల్లేడు పువ్వుల మధ్యలో, గరిక మధ్యలో చూడండి ఎంత అందంగా అనిపిస్తున్నాడో ఆ బొజ్జ గణపయ్య.
ఇంక ఇక్కడైతే నేను అష్టోత్తరాలు చేసుకుంటున్నానండి, గరికతో కూడా చేసుకుంటున్నాను. ఈ గరిక కూడా మాకు విచ్చలవిడిగా దొరుకుద్దండి ఎక్కడైనా కూడాను, చాలా బాగుంటుంది. అన్నీ తెచ్చి శుభ్రంగా నీళ్ళల్లో కడిగి, దుమ్ము బట్టి ఉంటుంది కదా, కడిగి శుభ్రంగా ఇట్లా చేసి పెట్టుకున్నాను. ముందుగానే అన్నీ తయారు చేసి పెట్టుకుంటే పూజ అనేది పూర్తవద్దండి. పూజ మనకి తొందరగా పూర్తవద్ది. ఎందుకంటే ఇది ఉదయాన్ని నుంచి ఉపవాసం ఉంటాం కాబట్టి రాత్రిపూట పూజ అండి. ఇది చాలా టైం అవుద్ది ఈ పూజ అంతా చేసేలేకే. అష్టోత్తరం చేసుకున్నాక అక్షంతలు పట్టుకొని ఆ స్వామివారి వ్రతకథ కూడా వినాలి. ఉపవాసం ఉంటాం కాబట్టి సంకల్పించుకొని ముడుపు కట్టుకొని స్వామివారికి వ్రతకథ కూడా వినాలండి. వ్రతం కథ కూడా విని అప్పుడు స్వామివారికి మనం ముడుపు కట్టిన బియ్యం ఉన్నాయి కదా, దాన్ని నివేదించాలి ప్రసాదంగా చేసి. నేను పొంగల్ చేశానండి ఆ బియ్యంతోనే. ఇంకా స్వామివారికి కొబ్బరికాయ కూడా నివేదన చేసి అప్పుడు హారతి ఇచ్చుకోవాలి. హారతి స్వామివారికి చూపించి మనం కూడా తీసుకోవాలండి. ఇదేనండి ఈరోజు వీడియో. ఇంకా పసుపు గణపతిని పెట్టాం కదండి. ఆ పసుపు గణపతిని అయితే ఎక్కడైనా నీళ్ళల్లో జల్దిలో కలిపేసేయండి. ఇంకా పసుపు గౌరమ్మని పెట్టాం కదండి, మీరు మంగళసూత్రాలకి ముఖానికి పెట్టుకోండి, కాళ్ళకు పూసుకోవద్దండి. ఇంకా మిగిలితే ఎక్కడైనా ఎవరు తొక్కని చెట్లలో కానీ పచ్చని చెట్లలో పెట్టేసుకోండి. ఇంకా ప్రసాదాలన్నీ మీరు తీసుకోండి. ఇంకా పువ్వులు ఇవన్నీ అయితే ఎవరు తొక్కని చోట వేసుకోండి అండి. స్వామివారికి సంకల్పించుకొని ఇలా ఎన్ని నెలలు అనుకుంటారో అన్ని నెలలు చేసుకోవాలి. ఇంక ఇక్కడ స్వామివారికి అక్షంతలు ఆయన పాదాల మీద వేసి నమస్కారం చేసుకొని ఆ అక్షంతలు తీసుకొని మన శిరస్సు మీద వేసుకొని చంద్రుడి దర్శనం కూడా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఉపవాసం వదలండి. ఇదేనండి నేను చేసుకునే సింపుల్ పూజా విధానం. మీకు అందరికీ నచ్చద్దు అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనండి, బాయ్. కామెంట్ చేయండి పూజ ఎలా ఉందో.